ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనకు తెలియజేయబోయేటటువంటి సందేశం ఏమిటి అంటే, ఒకరి రాకతో నీ కష్టాలన్నీ ఆవిరైపోబోతున్నాయి, తప్పకుండా వారెవరో నీవు తెలుసుకునే తీరాలంటున్నారు బాబాగారు. మరి సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ను ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి విందాం. ఒకరు రాకతో నీకున్నటువంటి కష్టాలన్నీ త్వరలోనే ఆవిరైపోబోతున్నాయి. వారెవరో నీవు ఈరోజు తప్పకుండా తెలుసుకోవాలి. ఈ సాయి మాటలను ఆలకించిన తరువాత వారెవరో నీకు పూర్తిగా అవగతమవుతుంది. అప్పుడు నీ మనసంతా ప్రశాంతంగా మారబోతుంది. మరి ఇంకా ఎందుకు ఆలస్యం? ఈ సాయి మాటలను వినేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావు కదూ? ఓ బాబా, ఎప్పుడు ఏవో ఒక గారడి మాటలు అలాగే గారడి చేష్టలతో నన్ను మభ్యపెట్టాలని చూస్తున్నావు, కానీ నాకు వచ్చినటువంటి కష్టాన్ని మాత్రం నా నుండి శాశ్వతంగా తొలగించలేకపోతున్నావు కదూ. ప్రతిరోజు ఏవో మాటలు చెబుతూ ఉంటావు, కానీ నా కష్టాన్ని మాత్రం నాకు దూరం చేయడం లేదు. ఎందుకు బాబా ఇలాంటి జీవితాన్ని నాకు ప్రసాదించావు అని ఎప్పుడైనా నిన్ను అడిగానా? లేదు. నాకు వచ్చినటువంటి ప్రతి కష్టాన్ని ఇష్టంగానే స్వీకరించాను. ప్రతిరోజు కూడా నువ్వు చెప్పినటువంటి మార్గంలోనే నడుస్తూ ఉన్నాను. ఎన్నో కష్టాలను దాటాను, అలాగే ఎన్నో సమస్యల నుండి బయటపడ్డాను. ఓర్పు సహనంతో నువ్వు చెప్పినట్లుగానే నడుచుకుంటున్నాను. అయినప్పటికీ అసలు ఈ కష్టాలకు అంతే లేదా బాబా? ఈ సమస్యలకు ముగింపే లేదా? ఇక వీటితో పోరాడేటటువంటి సహనం కానీ ఓర్పు కానీ నాలో పూర్తిగా నశించిపోయాయి. నువ్వేం చెప్పినా కూడా నమ్మే పరిస్థితిలో నేను లేను బాబా అని నీకొచ్చినటువంటి ప్రశ్నకు, నీ కష్టానికి, నీ సమస్యకు తప్పకుండా ఈ సాయి మాటలను నువ్వు ఆలకించే తీరాలి. ఆ తరువాత నీ మనసు కుదుట పడుతుంది. నీకు ఎన్ని కష్టాలు వస్తేనేమైంది, అలాగే ఎన్ని సమస్యలు నీకు ఎదురైతే ఏమైంది, వాటన్నిటికీ సవాలుగా తీసుకొని ఈరోజు నీవు ఇలా భూమి మీద నిలబడి ఉన్నావు అంటే అందుకు కారణం నా సహకారం నీకు ఏమీ లేకుండానే ఇన్ని కష్టాలను నువ్వు దాటి వచ్చావా? ఒక్కసారి నువ్వే పరిపూర్ణంగా ఆలోచించి చూడు. నీ ప్రతి కష్టం వెనుక నేను నీకు తోడుగా నిలబడి ఉన్నాను కాబట్టే ఆ కష్టాన్ని నువ్వు ఎంతో విజయవంతంగా జయించగలిగావు. నీ చుట్టూ ఉన్నవారు కానీ నీవారు కానీ ఎవరూ నీకు ఎలాంటి సహాయం చేయనప్పుడు కూడా ఈ సాయే నీకు సహాయాన్ని చేశాడు. ఎన్నో రకాలుగా ఈ సాయి సహకారాన్ని నువ్వు పొందావు.
అయినప్పటికీ ఈ కష్టాలేమిటి బాబా, ఈ సమస్యలేమిటి బాబా, వీటన్నిటితో నేను పోరాడలేకున్నాను అంటున్నావు. వీటన్నిటినీ నువ్వు పోరాడగలిగేటటువంటి శక్తిని, ధైర్యాన్ని నీకు నేను ప్రసాదించానని మాత్రం నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు. కష్టాలు కానీ సమస్యలు కానీ ఇవన్నీ మీకై మీరు కోరి తెచ్చుకున్నవే కావచ్చు, లేదంటే కొన్ని కర్మానుసారంగా జరుగుతున్నవి కావచ్చు. ఏవైతేనేమి నీకొచ్చినటువంటి ప్రతి కష్టాన్ని నీ నుండి నేను దూరం చేస్తూనే వస్తున్నాను. పెద్ద పెద్ద కష్టాలను సైతం చిన్న చిన్న వాటిగా చేసి నీకు ఎలాంటి హాని లేకుండా చూసుకుంటున్నాను. నీకు తోడుగా నీడగా నేను కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటున్నాను. అయినప్పటికీ నాపై నువ్వు ఇంత కోపంగా ఉన్నావని నేను అస్సలు అనుకోవడం లేదు. నా భక్తుల కోసం నేను అహర్నిశలు వారి కోసమై, వారి సంతోషం కోసమై ఎన్నో రకాలుగా వారికి కావలసినటువంటి జీవితాన్ని వారికి అందివ్వడంలో ఎప్పుడూ ఎలాంటి పొరపాటు చేయను. కాస్త ఆలస్యమే కావచ్చు, కానీ వారికి మాత్రం మంచి భవిష్యత్తుని ఇవ్వడంలో ఈ సాయి ఎప్పుడూ ముందుంటాడు. జరిగిపోయినవేవో జరిగిపోయావు కదా, మరలా ఆ కష్టాల గురించే ఎందుకు ఆలోచిస్తూ ఉన్నావు? ఎందుకు వాటి గురించి పదే పదేగా ఆలోచిస్తూ నిద్రలేనటువంటి రాత్రులు కూడా గడుపుతూ ఉన్నావు? నన్ను స్మరిస్తూ పడుకో, అంతా బాగానే ఉంటుందని ఎన్నోసార్లు చెప్పాను. కానీ గతాన్ని నువ్వే తవ్వుకుంటూ లేనిపోని ఆలోచనలతో నీ మనసును నువ్వే గాయపరుచుకుంటూ ఉన్నావు. జరిగిన వాటి గురించి నీవు మరలా వాటిని సరిదిద్దేటటువంటి ప్రయత్నాన్ని ఎప్పుడూ చేయవద్దు. ఎందుకంటే వాటిని నువ్వు మరలా బాగు చేయలేవు కాబట్టి. నన్ను ఎంత నమ్మితే నేను కూడా నిన్ను అంత హృదయపూర్వకంగా రక్షిస్తూ ఉంటాను. నా రక్షణ నీకు సదా లభిస్తూనే ఉంటుంది. నాకు కావాల్సింది నీ నుండి కేవలం తీవ్రమైనటువంటి ప్రేమ, నమ్మకం. నా స్థానం షిరిడీలోనే లేదు. ఎప్పుడు పిలిచినా నీ ముందే ఉండేందుకు నేను సదా సిద్ధమై ఉంటాను. నేను దేశకాలాలకు అతీతుణ్ణి. నేను అంతటా ఉంటాను. ఏమిటి నా జీవితం, నాకే ఎందుకు ఇలా అవుతుందని ఎప్పుడూ అనుకోవద్దు. అది పొరపాటు అవుతుంది. ఏది జరిగినా సరే ధైర్యంగా ఉంటాను, నాకు నా సాయి ఉన్నాడు అనేటటువంటి ధైర్యంతో నువ్వు ఎప్పుడైతే ముందుకు వెళతావో అప్పుడు నీకు ప్రతి చోట విజయమే ఎదురవుతుంది. సరే, ఇన్ని రోజులు నీకు ఏమనిపించింది? ఈ బాబా సహకారం నీకు లభించలేదు అని అనిపించిందా? లేదంటే నీకు నువ్వుగా ఒంటరిగా ఈ కష్టాలను దాటుకొని ఇలా సమస్యలతో ఇంకా పోరాడుతూనే ఉన్నానని నీ భావన, అంతే కదూ? నేను ఎక్కడో షిరిడిలోనే లేను. నువ్వు ఎప్పుడు పిలిస్తే అప్పుడు నీ ముందే ఉంటున్నాను, నీ పక్కనే ఉంటున్నాను. కానీ నువ్వే నన్ను గమనించుకోవడం లేదు. నీ కోసమై నేను ప్రతిరోజూ వస్తున్నాను, నీ ఇంట్లోనే ఉంటున్నాను, నీలోనే దాగి ఉంటున్నాను. ఒక్కసారి నీ మనస్సాక్షిగా ఈ సాయిని మనసారా తలుచుకొని సాయి అని నువ్వు ఎప్పుడైతే పిలుస్తావో అప్పుడే నీ చెంతకు వాలిపోతున్నాను. నీ కష్టాన్ని నా కష్టంగా భావించి నీ భారం మొత్తం నేను మోస్తున్నాను. కాబట్టే నువ్వు కష్ట సమయంలో కూడా ఎంతో ధైర్యంగా నిలబడ్డావు. ఎన్నో కష్టాలను సమస్యలను దాటుకొని ఈరోజు ఇలాంటి జీవితాన్ని నువ్వు గడుపుతున్నావు అంటే అందుకు కారణం నీ సాయే.
ఇప్పుడు కష్టాన్ని చూసి రాబోయేటటువంటి రోజులను నువ్వు ఎలా ముందుగానే నిర్దేశిస్తావు చెప్పు? ముందు ముందు రోజులలో ఎన్నో సంతోషకరమైనటువంటి రోజులు, ఆనందకరమైనటువంటి జీవితాన్ని నీకు పొందేటటువంటి భాగ్యాన్ని ఆ భగవంతుడు నీకు ప్రసాదించబోతున్నాడు. కాబట్టి ముందు జరిగేది ఏదీ కూడా నీకు తెలియదు కాబట్టి ఎలా అంచనా వేస్తావు చెప్పు? ఈ సాయికి నీ జీవితం మొత్తం తెలుసు. నీ జీవితం మొత్తం నేను చదివిన వాడిని కాబట్టి నీ గురించి, నీ జీవితం గురించి నాకు తెలుసు. ముందు ముందు రోజుల్లో ఎన్నో సంతోషకరమైనటువంటి రోజులు రాబోతున్నాయి. నువ్వు నీ కుటుంబం సంతోషంగా గడిపేటటువంటి ఆనందకరమైనటువంటి రోజులు ఎన్నో రాబోతున్నాయి. కాబట్టి వాటి కోసం నువ్వు తప్పకుండా వేచి ఉండవలసిందే. అంతే తప్ప నీ ముందున్నటువంటి కష్టాన్ని చూసి, సమస్యను చూసి ఇక నా జీవితం ఇంతే కాబోలు అనుకుంటూ నిరాశ నిస్పృహలతో జీవితాన్ని ముగిద్దామనుకునేటటువంటి నీ ఆలోచనల నుండి ముందు బయటకు రా. ఇప్పుడు మరలా ఒక్కసారి చెబుతున్నాను విను. ఒకరి రాకతో నీ జీవితం అంతా మారబోతుంది అని అన్నాను కదూ, అది ఎవరో కాదు, ఈ సాయే. నీ సాయినే మరలా నీకు తెలిసి వచ్చేలా, నా స్పర్శను నువ్వు తప్పకుండా తెలుసుకునేలా ఒక రోజంటూ వస్తుంది. ఆ రోజు నీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ తొలగిపోయి సంతోషంగా మారేటటువంటి జీవితాన్ని నువ్వు తప్పకుండా ఆస్వాదిస్తావు. ఈ అనుభూతిని నువ్వు ప్రతిరోజు కూడా పొందవచ్చు. నా సాయి నా కోసం ప్రతిరోజు వస్తాడు, ఏదో ఒక రూపంలో నన్ను, నా కష్టాన్ని ఆయన దాటవేస్తాడు అనేటటువంటి అనుభూతి నువ్వు ప్రతిరోజు పొందవచ్చు. కానీ ఆ నమ్మకాన్ని నువ్వు నాపై ఉంచడం లేదు కాబట్టి నన్ను నీవు గుర్తించలేకపోయావు. ఇప్పుడు చెబుతున్నాను, తప్పకుండా నువ్వు ఎప్పుడైతే ఈ సాయిపై భారం వేసి నమ్మకాన్ని ఉంచి నన్ను, నా జీవితాన్ని అంతా మార్చేది ఆయనే అని ఎప్పుడైతే నమ్ముతావో అప్పుడే నీకు నా ఉనికి తెలుస్తుంది. సంతోషంగా నీ జీవితాన్ని గడిపేందుకు సిద్ధంగా ఉండు. సో విన్నారు కదండి ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.